తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న వరుస తప్పిదాలపై గలమెత్తుతూ వస్తున్నటువంటి మాజీ చైర్మన్, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు తన మీద కేసులు పెడుతూ ఉన్న, విచారణ పేరుతో గంటల గంటలు పోలీస్ స్టేషన్కి పిలుచుకొని వస్తూ ఉన్నా కూడా ఆయన ఎక్కడా వెనక్కి తగ్గలేదు. నేను అసలైన స్వామివారి భక్తుడిగా అక్కడ జరుగుతున్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూనే ఉంటాను, ఈ పాలక పక్షపు నిర్లక్ష్య పోకడను ఎండగడతానే ఉంటాను అని చెప్పి వరుసగా ఏదో ఒక సంఘటన మీద భూమన కరుణాకర్ రెడ్డి గారు గొంతెప్పుతూనే ఉన్నారు. అయితే పరకామణిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు దొంగతనం జరిగింది అని స్వయాన నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ ప్రచారాన్ని లీడ్ తీసుకున్న తర్వాత భూమన మళ్ళీ ఈరోజు మీడియా ముందుకు వచ్చారు. పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న పదహైదు సంవత్సరాల పాటు దొంగతనం చేశారు అని, వీళ్ళు తనను పట్టుకోలేకుండా పోయారు అని, ఇరవై సంవత్సరాలుగా అంతకుముందు ఈ రవికుమార్ అదే పని చేసుకుంటూ ఉన్నారు అని, ఆ విధంగా పక్క రాష్ట్రాల్లో కూడా వంద కోట్ల పైగా ఆస్తులు ఆయన కూడబెట్టారు అని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను టీటీడీ చైర్మన్ అయిన తర్వాత రవికుమార్ని పట్టుకున్నాం, తన వంద కోట్ల ఆస్తిని సీజ్ చేశాము అని, పరకామణిలో నేను ఉన్నప్పుడు దొంగతనం జరిగింది అని చెప్పి నిరూపిస్తే నా తల నరుక్కోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అక్కడ దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి, వీళ్ళు పట్టుకోలేకపోయారు, వీళ్ళ చేతగానితనం పక్క రాష్ట్రాల్లో కూడా వంద కోట్ల ఆస్తులు కూడా పెట్టారు, మేము వచ్చిన తర్వాత తనను పట్టుకోవడమే కాదు వంద కోట్ల ఆస్తిని సీజ్ చేశాము అని భూమన కరుణాకర్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. పరకామణిలో ఇప్పటికే విజిలెన్స్ నివేదిక ఉంది, ఈ ప్రభుత్వానికి దమ్ముంటే ఆ విజిలెన్స్ నివేదిక బయట పెట్టాలి అని, అసలు పరకామణిలో ఏం జరుగుతుంది అనే దాని మీద వీళ్ళ తాబేదారులతో విచారణ జరిపిస్తే ప్రయోజనం లేదు, సిబిఐతో విచారణ జరిపించాలి అని సిబిఐ విచారణను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వీళ్లకు దమ్ముంటే సిబిఐ విచారణకు ఆదేశించాలి అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఛాలెంజ్ విసిరారు. టీటీడీ ఆస్తులను కొట్టేయాలి అనే మనస్తత్వం ఉన్న వీళ్ళు టీటీడీ ఆస్తులను కొట్టేయడం కోసం ఏ స్థాయి వరకైనా వెళ్ళే వీళ్ళేంటి టీటీడీ ఆస్తులను కాపాడేది అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ మాజీ చైర్మన్ కూడా అయినటువంటి తాను ఈ ప్రభుత్వానికి ఛాలెంజ్ విసిరి ఈ ప్రభుత్వం మీద ఘాటైన విమర్శలే చేశారు. ఈ క్రమంలో కొన్ని పేర్లు పెట్టారు. నారా లోకేష్ గారిని ఉద్దేశించి జ్ఞాన శూన్య మూర్ఖేష్ అట. లోకేష్ గారి బిరుదు ఏంటి? జ్ఞాన శూన్య మూర్ఖేష్ అని. అండ్ టీటీడీ చైర్మన్ గారిని భక్తి లేని రసరాయుడు అట. రసరాయుడు ఏంటి దీని మీనింగ్ ఏంటో మనకు అర్థం కావట్లేదు, కానీ రసరాయుడు, ఓకే, భక్తి లేని రసరాయుడు, జ్ఞాన శూన్య మూర్ఖేష్ లోకేష్ అట. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరికీ ఇదే నా సవాలని, సీబీఐ విచారణకు ఆదేశించాలి అని, పరకామణి మీద విజిలెన్స్ నివేదిక బయట పెట్టాలి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేశారు. మంత్రి ఆనం సమాధానం చెప్పిన తర్వాత కూడా ఆ నివేదిక ఎందుకు బయటకు రాదు అని, ఆ నివేదికకు సంబంధించి చంద్రబాబుకు పూర్తి అవగాహన ఉంది అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే విమర్శలు వరుస పెట్టి ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ఆయన మీద కేసులు పెడుతూ ఉన్న నిజాలు మాట్లాడితే వీళ్ళు తట్టుకోలేకుండా పోతున్నారు అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు నిజాలు మాట్లాడినందుకు కేసులు పెడితే అలా ఎన్ని కేసులు పెట్టుకోవడానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను. ఉద్యమాల నుంచి వచ్చిన కరుణాకర్ రెడ్డి నుంచి నిజాలను ఆపడం మీ తరం కాదు అంటూ ఆయనైతే సై అంటే సై, ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు.